హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని రాజ్యసభలో హిందీలో ఇచ్చిన ఉపన్యాసాన్ని తెలుగులోకి అనువదించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే లోక్సభలో మాట్లాడిన కొన్ని విషయాలు ఇక్కడ కూడా చర్చిస్తూ రావడం వల్ల అత్యంత కీలకమైన అంశాలు నరేంద్ర మోదీ గారు ఏం మాట్లాడారో రాజ్యసభలో అవి మాత్రం మనం ఇక్కడ అనువదించుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, నరేంద్ర మోదీ గారు ఆయన లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ మాట్లాడేటప్పుడు కొంతమంది పేర్లు ఎత్తరు, మనం అర్థం చేసుకోవాలి. Just if you are able to decipher his Lok Sabha speech, we are able to understand a lot of information. చూద్దాం ముందు ముందు మనము రకరకాల వీడియోస్లో వారు ఏమేం మాట్లాడారు అనేది ఇంకా మనం లోతుగా చర్చించే ప్రయత్నం చేద్దాం. అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించి నిన్న మనం మాట్లాడుకున్నాం. నెహ్రూ గారికి సంబంధించి మోదీ గారు ఏమన్నారో దాని మీద నా విశ్లేషణ ఏమిటో నిన్న ఒక వీడియోలో ఇవ్వడం జరిగింది. నెహ్రూ గారికి సంబంధించిన వీడియో మా ఛానల్లో ఇంకా చాలా తక్కువ మంది చూశారు. చూడండి ఆ వీడియో, చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, చాలా ఆసక్తికరంగా ఉంటుంది ఆ వీడియో. ఇక ఇందులో మోదీ గారు రాజ్యసభలో ఏం మాట్లాడారు అన్నది చెప్పడం కంటే ముందు వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, నచ్చలేదనుకోండి ఒక డిస్లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. వీడియో చూసి చూడగానే నమ్మకంగా లైక్ కొట్టేవాళ్ళు ఉన్నారు మా ఛానల్లో, వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. సబ్స్క్రైబ్ అయిన వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక విషయానికొస్తే, గౌరవనీయులైన అధ్యక్షులు గారు రాష్ట్రపతి ప్రసంగంపై జరిగిన చర్చలో సభ్యులు కొందరు తమ అభిప్రాయాలను విశదీకరించారు, మరికొంతమంది విమర్శలు ఎక్కుబెట్టారు. లోక్సభలో మల్లికార్జున ఖర్గే గారిని నేను చాలా మిస్ అయ్యాను, కానీ రాజ్యసభలో వారిని కలవడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. మల్లికార్జున ఖర్గే గారు చాలా శ్రద్ధగా వింటున్నారు. ఖర్గే గారు చాలా స్వేచ్ఛగా మాట్లాడారు. నేను ఆశ్చర్యపోయాను. అసలు మల్లికార్జున ఖర్గే గారికి ఇంత స్వేచ్ఛగా మాట్లాడే అవకాశం ఎలా వచ్చిందబ్బా అని చెప్పి నాకు చాలా చాలా ఆశ్చర్యం వేసింది. మొన్న చూశాను, సభలో వారు మాట్లాడారు, ఈరోజు మాట్లాడారు. ఎంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నారబ్బా మల్లికార్జున ఖర్గే గారు అని నాకు ఇంకా ఆశ్చర్యం వేస్తోంది. నాకు కారణమేంటో అర్థమయ్యిందిలేండి. ఏంటో తెలుసా? మల్లికార్జున ఖర్గే గారి మీద ఉండే స్పెషల్ కమాండర్లుంటారే ఇద్దరు, ఆ ఇద్దరు ఈరోజు సభకు రాలేదేమో. మాకు 400 సీట్లు కావాలి అని చెప్పి ఖర్గే గారు మమ్మల్ని ఆశీర్వదించారు. అంటే భారతీయ జనతా పార్టీకి 400 సీట్లు రావాలి అని చెప్పి మల్లికార్జున ఖర్గే గారు మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. అది కూడా పార్లమెంటు సాక్షిగా ఆశీర్వదించారు. కాంగ్రెస్ పార్టీకి 40 సీట్లు కూడా రావు. ఈ విషయాన్ని నేను చెప్పట్లేదు, కాంగ్రెస్ మిత్రపక్షంలోని నేత మమతా బెనర్జీనే చెప్పారు. కాంగ్రెస్కు 40 సీట్లు కూడా గతి లేదు, అసలు 40 సీట్లు రావు అని చెప్పి మమతా బెనర్జీ గారు కాంగ్రెస్ను ఉతికారేశారు. అంటే చూస్తుండగానే కాంగ్రెస్ పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోయింది. కాంగ్రెస్ పతనం నాకేమీ సంతోషాన్ని ఇవ్వదండి. కాంగ్రెస్ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసింది. కాంగ్రెస్ ఆలోచనా విధానం గనక గమనిస్తే కాంగ్రెస్ ఎప్పుడో అవుట్డేటెడ్ అయిపోయింది. కొత్తగా ఆలోచించడం వాళ్ళకి చేతకాదు. కాంగ్రెస్ పత్రికా స్వేచ్ఛను కాలరాసింది. అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలని ఏనాడూ కాంగ్రెస్ పార్టీ అనుకోలేదు. కానీ కాంగ్రెస్ వాళ్ల కుటుంబ సభ్యులకు మాత్రం భారతరత్న ఇచ్చుకున్నారు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలను రాత్రికి రాత్రి కూల్చేశారు కాంగ్రెస్ వారు. భారతదేశాన్ని విభజించే కుట్ర ఇప్పుడు మళ్లీ ఇంకోసారి కాంగ్రెస్ చేస్తోంది. అందుకే భారతదేశాన్ని విభజించే కుట్రలో భాగంగా ఉత్తరం, దక్షిణం, ఉత్తర భారతం, దక్షిణ భారతం అని చెప్పి మన దేశాన్ని రెండు ముక్కలుగా చేసే ప్రయత్నం చేస్తోంది కాంగ్రెస్ పార్టీ. నా ప్రసంగాన్ని అడ్డుకోవడానికి కొందరు ప్రయత్నం చేస్తున్నారు. మీరెవరు నా ప్రసంగాన్ని అడ్డుకోవడానికి? మాట్లాడే అధికారాన్ని ప్రజలు నాకు కట్టబెట్టారు, నన్ను మాట్లాడినివ్వండాయా? ఏమిటి నా ప్రసంగాన్ని అడ్డుకుంటున్నారు? ప్రజలే ఇచ్చారు నాకు ఈ అధికారం, కనీసం మాట్లాడినివరా నన్ను? 10 సంవత్సరాలలో ఆర్థిక వ్యవస్థను 11వ స్థానం నుంచి 5వ స్థానానికి తీసుకొచ్చాం. రైతులు, యువత, మహిళలు వీళ్ళందరికీ మేం ప్రాధాన్యత ఇచ్చాం. దేశం మొత్తం ఒకే ట్యాక్స్ విధానం ఉండాలి అని GSTని అత్యంత సాహసోపేతంగా తీసుకొచ్చాం, అత్యంత సమర్థవంతంగా అమలు చేస్తున్నాం. అసలు మన భారతదేశం యొక్క ఆర్థిక స్థితి, ప్రస్తుత పురోగతిని మేం చెప్పడం ఏంటి? మీ వైపే ఉన్న ప్రముఖ ఆర్థికవేత్త మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు కూడా మమ్మల్ని కొనియాడారు, భారతదేశ ఆర్థిక పరిస్థితిని కొనియాడారు. అర్థమవుతోంది కదా? యూపీఏ పాలనలో దేశ ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. ఆదివాసీలు, దళితులు, వెనుకబడిన వర్గాలు వీళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం. అరే కనీసం యుద్ధవీరులను గౌరవించడం కూడా తెలీదు కాంగ్రెస్ పార్టీకి. మన భారతదేశం కోసం పోరాడిన యుద్ధవీరులు, సైనిక అధికారులు, సైన్యం, సైనికులు, వాళ్లను గౌరవించే కనీస కనీస మర్యాద కూడా కాంగ్రెస్కు తెలియదు. అరే ఒక్క వార్ మెమోరియల్ కూడా కాంగ్రెస్ పార్టీ కట్టలేకపోయింది యుద్ధవీరుల గౌరవానికి గుర్తుగా. మేం కట్టాం, యుద్ధవీరులను గౌరవించాం వార్ మెమోరియల్ కట్టి. అరే కాంగ్రెస్ హయాంలో ఉగ్రవాదం పెరిగిపోయిందండి. భారతదేశం మొత్తం అనుభవించింది ఆ సమస్యను. అసలు ఈ కాంగ్రెస్ పార్టీని ఎవరు స్థాపించారు? ఒక బ్రిటిషరు. వెళ్ళి చెక్ చేసుకోండి, కాంగ్రెస్ పార్టీని స్థాపించిన వ్యక్తి ఎవరు? బ్రిటిష్ వాడు స్థాపించాడు కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ అందుకే బహుశా భారతీయ సంస్కృతిని అసహ్యించుకుంటూ ఉంటుంది. అంటే వాళ్ళ మూలాలలోనే ఉంది, వాళ్ళ పుట్టుకలోనే ఉంది భారతీయ సంస్కృతిని అసహ్యించుకోవాలి అని. బ్రిటన్ పార్లమెంటు ఎలా నడిస్తే మన పార్లమెంటును అలా నడిపించారు.
విదేశీ వస్తువుల్ని కాంగ్రెస్ పార్టీ ఒక స్టేటస్ సింబల్గా భావించింది. ఆ బానిసత్వపు గుర్తులను మేము చెరిపివేస్తున్నాం. కాశ్మీర్లో వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు దక్కలేదు. ఈ విషయం మన భారతదేశంలో ఉన్న చాలామందికి చాలా ఆలస్యంగా తెలిసి ఉంటుంది. అవును, కాశ్మీర్కు ఎప్పుడైనా సరే వెళ్ళినప్పుడు ప్రశ్నించండి, అంతకుముందు 70 ఏళ్లలో ఏమయ్యింది? రిజర్వేషన్స్ వెనుకబడిన వర్గాలకు అమలు చేయబడ్డాయా లేదా కాశ్మీర్లో అడగండి. అమలు చేయబడలేదు, దక్కలేదు. రిజర్వేషన్ ఫలాలు కాశ్మీర్లో వెనుకబడిన వాళ్ళకు దక్కలేదు. కారణం కాంగ్రెస్ పార్టీ. తాను రిజర్వేషన్లకు పూర్తిగా వ్యతిరేకము అని జవహర్లాల్ నెహ్రూ అన్నాడు. ఉద్యోగాల్లో రిజర్వేషన్లకు తాను వ్యతిరేకం అన్నాడు. దీనిపై నెహ్రూ ఆనాడు ముఖ్యమంత్రులకు రాసినటువంటి లేఖ రికార్డుల్లో ఇప్పటికీ భద్రంగా ఉంది. తీద్దామా ఆ లేఖ? చూద్దామా? చూడండి ఒకసారి ఆ లేఖలో ఏముందో, నెహ్రూ ఏం రాశాడో. వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్స్ దక్కకుండా చెయ్యాలి అన్న ఆలోచన విధానము నెహ్రూలో ఉంది. అందుకే కాశ్మీర్లో అయితే ఇక ఆర్టికల్ 370ని అడ్డు పెట్టుకుని పూర్తిగా వెనుకబడిన వర్గాలను గాలికి వదిలేశారు. ఆర్టికల్ 370ని కాంగ్రెస్ పార్టీ దశాబ్దాల పాటు సాగదీసింది. కావాలనే అట్రాసిటీ చట్టంలో జమ్మూ కాశ్మీర్ను కాంగ్రెస్ పార్టీ చేర్చలేదు. ఓబీసీలను ఎంత అవమానించిందో కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఉదాహరణలున్నాయో తెలుసా? మొన్ననే లోక్సభలో ఒక ఉదాహరణ చెప్పాను, ఓబీసీలను ఏ స్థాయిలో అవమానించిందో. ఇప్పుడు ఇంకొకటి చెప్పనా? కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుడు సీతారాం కేసరి, అలాంటి ఓబీసీ నేతను ఎంత దారుణంగా కాంగ్రెస్ పార్టీ అవమానించిందో మీ అందరికీ తెలుసు. ఓబీసీలంటే వాల్యూ లేదు, వెనుకబడిన కులాలను చాలా చిన్నచూపు చూస్తుంది కాంగ్రెస్ పార్టీ. నెహ్రూ ఘనతను పెంచడం కోసం అంబేద్కర్ గారిని శ్యామ్ పిట్రోడా అవమానించాడు. అది కూడా దేశం చూసింది. అరే, నెహ్రూను పైకి లేపడానికి అంబేద్కర్ను అవమానించాల్సిన అవసరమేముందండి? కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ను అవమానించింది. అంబేద్కర్కు భారతరత్న ఇవ్వలేదు, కానీ వాళ్ల ఇంట్లో మాత్రం ఉన్న వాళ్లకు భారతరత్నాలు ఇచ్చుకున్నారు. ఇంతకుముందే చెప్పాను. మరి మేమేం చేశాం? మా పార్టీ ఏం చేసింది? అది కూడా చెప్పాలి కదా. 1990లో కేంద్రంలో మా మద్దతుతో ఉన్న ప్రభుత్వము ఏర్పడింది. ఆ సమయంలో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని భారతరత్న అవార్డుతో సత్కరించుకునే అవకాశం మా పార్టీకి దక్కింది. గిరిజన రాష్ట్రపతిని చెయ్యాలి అంటే కాంగ్రెస్ వ్యతిరేకించి అవమానించింది. గిరిజనులేమిటి, రాష్ట్రపతి అవడమేమిటి అని చెప్పి అవమానించింది. కానీ తొలిసారి ఒక ఆదివాసీ బిడ్డను రాష్ట్రపతిని చేసిన ఘనత, ఆ అవకాశం ఎన్డీఏ ప్రభుత్వానికి దక్కాయి. సామాజిక న్యాయంపై కాంగ్రెస్ ఇప్పుడు రకరకాలుగా రకరకాలుగా ఏంటేంటో నీతులు చెప్తోంది. వీళ్ళ సామాజిక న్యాయం ఏ పార్టీదో తేల్చడానికి గత 70 ఏళ్లలో కోకొల్లలుగా వందల ఉదాహరణలున్నాయి. సమయం సరిపోదు కాబట్టి కొన్ని చెప్పానంతే. అంబేద్కర్ గారి భారతరత్న విషయం 10 ఏళ్ల క్రితం అధ్యక్ష, మన భారతదేశంలో 120 ఏకలవ్య పాఠశాలలు ఉండేవి. 120. ఇప్పుడు ఎన్నున్నాయో తెలుసా? 400కు పైగా ఏకలవ్య పాఠశాలలు ఉన్నాయి. అంటే కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ఆ కాలంలో మొత్తం ఎన్ని దశాబ్దాలుగా గద్దె మీద ఉందో మీకు తెలుసు. 120 ఏకలవ్య పాఠశాలలు మాత్రమే పెట్టారు. గత 10 ఏళ్లలో అంతకు రెట్టింపు పాఠశాలలు మేము ఏర్పాటు చేశాం. 400కు పైగా ఏకలవ్య పాఠశాలలు ఉన్నాయి అంటే దాని అర్థం ఏమిటి? ఆదివాసీ బిడ్డలకు, గిరిజనులకు, వెనుకబడిన వాళ్లకు ఆ స్థాయిలో భారతీయ జనతా పార్టీ, పైగా మా ప్రభుత్వము గౌరవాన్ని కల్పించింది. ఇది సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే. ఇది మోదీ గ్యారంటీ. అవును, ఇది మోదీ గ్యారంటీ కాలము, ఇది నవశకము, నవభారత నిర్మాణానికి ఇది పునాది. గ్యారంటీ ఇవ్వని కొన్ని దుకాణాలున్నాయి మన దేశంలో, కాంగ్రెస్ పార్టీ లాంటి దుకాణాలు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్న కనీస గ్యారంటీ కూడా ఇవ్వనటువంటి అలాంటి దుకాణాలు బంద్ అయిపోతున్నాయి. ఇక ఏం చేస్తారు? ఎలాగూ ఓడిపోతున్నామని తెలుసు, నిరాశావాదం వచ్చేసింది. ఆ నిరాశలో దేశవ్యాప్తంగా తిరుగుతూ నిరాశావాదాన్ని దేశవ్యాప్తంగా వ్యాపింపజేయడమే పనిగా పెట్టుకుంది కాంగ్రెస్. అదే ప్రస్తుతం కాంగ్రెస్ యొక్క ఎజెండా. ప్రభుత్వ రంగ సంస్థలను మేము ప్రైవేటు పరం చేశాము అని మా మీద అసత్య ప్రచారం చేశారు, నోటికొచ్చినట్టు మాట్లాడారు. ఎన్డీఏ ప్రభుత్వము ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు చేసింది, ప్రైవేటు చేసింది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. నిజమా? కాదు, అస్సలు కాదు. ఎన్ని అసత్య ప్రచారాలండి మా మీద. నేను స్వతంత్ర భారతంలో పుట్టాను, అందుకే నా ఆలోచనలు కూడా స్వతంత్రంగా ఉంటాయి. బానిస మనస్తత్వానికి నేను పూర్తిగా వ్యతిరేకం. BSNL, HAL, MTNL, Air India ఇలాంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం చేసి పెట్టింది. డేటా తీసుకొని చూడండి, అర్థమైపోతుంది. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ను పటిష్టం చేసి 5G తీసుకొచ్చాం. బిఎస్ఎన్ఎల్లో 5G నెట్వర్క్ను, మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కొన్ని వేల గ్రామాలలో వేసి పెట్టాం. HAL లాభాలల్లో నడుస్తోంది. అరే ఎల్ఐసి గురించి మాట్లాడదామండి. ఎల్ఐసి మూతపడుతుంది, ఎల్ఐసి మూతపడిపోతుంది, ఉద్యోగులు రోడ్ల మీద పడతారు అని కాంగ్రెస్ పార్టీ పుకార్లు పుట్టించింది. అవునా కాదా? ఎల్ఐసికి ఏమిటో అయిపోయింది, ఎల్ఐసికి ఏంటేంటో అయిపోయింది అని పుకార్లు పుట్టించిందా లేదా కాంగ్రెస్ పార్టీ? పుట్టించింది కదా. మరి ఇప్పుడు ఎల్ఐసి పరిస్థితి ఏంటండి? ఎల్ఐసి షేర్ ఒకసారి చూడండి. ఎల్ఐసి షేర్ ధర రికార్డుల మోత మోగిస్తోంది. రికార్డు స్థాయికి ఎల్ఐసి షేర్ ధర చేరుకుంది. షేర్ మార్కెట్ రికార్డు స్థాయిలో లాభాలు ఆర్జిస్తోంది. భారతదేశంలో ఉన్న ఆర్థిక రంగం మీద పెట్టుబడులు పెట్టే వాళ్ళకు కూడా ఒక రకమైన విశ్వాసం. అందుకే షేర్ మార్కెట్ లాభాల పంట పండిస్తోంది. ప్రభుత్వ రంగ ఆస్తులు మేము ప్రభుత్వంలోకి వచ్చే నాటికి, అంటే 2014కు ముందు చూస్తే ప్రభుత్వ రంగ ఆస్తులు 9 లక్షల కోట్ల రూపాయలున్నాయి. మేము వచ్చి 10 ఏళ్ళు అయింది కదా. ఇప్పుడు ప్రభుత్వ రంగ ఆస్తులు ఎన్నున్నాయో తెలుసా? 75 లక్షల కోట్లున్నాయి. వెరిఫై చేసుకోండి, డేటా తీసుకోండి. అంటే కాంగ్రెస్ గద్దె దిగే నాటికి 9 లక్షల కోట్ల రూపాయల ప్రభుత్వ రంగ ఆస్తులున్నాయి. మరి ఇప్పుడు 10 ఏళ్లలో 75 లక్షల కోట్లకు పెంచాము. ఇది అభివృద్ధి కాదా? భారతదేశ ఆర్థిక రంగం, ముఖ్యంగా ప్రభుత్వ రంగ ఆస్తులను ఈ స్థాయిలో మేము పెంచామంటే ప్రభుత్వ రంగ సంస్థలు ఏదో ప్రైవేటైజేషన్ చేస్తూ ఉన్నాము అన్నట్టు మా మీద అసత్య ప్రచారం చేశారు. కాంగ్రెస్ పార్టీ పదే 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 ఒక ప్రోడక్టును లాంచ్ చేయాలని ప్రయత్నిస్తోంది. అంటే అదే ప్రోడక్టును, అదే ఉత్పత్తిని ప్రజల ముందుకు తీసుకురావాలి అని ప్రయత్నం చేస్తోంది. అది ఫెయిల్ అయిన ప్రోడక్ట్ ఎన్నిసార్లు తెస్తారు ఆ ప్రోడక్ట్ని? అందుకే వాళ్ళ దుకాణం మూతపడుతోంది. వాళ్ళు తమ యువరాజావారిని స్టార్టప్గా తీసుకురావాలని భావిస్తున్నారు. కానీ ఆయన కనీసం దేన్ని స్టార్ట్ చెయ్యడు. అందుకే ఆ కంపెనీ, ఆ దుకాణం స్టార్ట్ కావడం లేదు. దేశం అభివృద్ధి చెందినప్పుడే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి. రాష్ట్రాలు అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. ఇది అందరికీ తెలిసిందే. రాష్ట్రాలకు కావాల్సినన్ని నిధులు ఇస్తాం. కానీ గుర్తుపెట్టుకోండి, ఫెడరలిజానికే నా మద్దతు ఉంటుంది. అంటే ఏంటి? భారతదేశం మొత్తం ఒక్కటే అన్న స్ఫూర్తి, నేను భారతీయుణ్ణి అన్న స్ఫూర్తి ఉండాలి. ఏం మాట్లాడినా ఏం చేసినా గాని. నేను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో చూశాను, గమనించాను. ఆ సమయంలో కూడా ఇలాగే పనిచేశాను. కేవలం ఏదో నేను ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రానికే ఏదో జరిగిపోవాలి అలా కాదు, ఫెడరల్ స్ఫూర్తి ఉండాలి అన్న ఆలోచన ఉండేది. భారతదేశం మనది, భారతదేశంలో ఒక భాగం మన రాష్ట్రము, మనము సుభిక్షంగా ఉంటూ భారతదేశంలోని మిగతా రాష్ట్రాలు సుభిక్షంగా ఉండేలా చేయాలి, ఈ ఆలోచన ఉండేది. కరోనా కాలంలో ముఖ్యమంత్రులతో 20 సార్లు నేను సమావేశం అయ్యాను. కరోనా ముందు ప్రపంచం ఓడిపోయింది, భారతదేశం కరోనాను గెలిచింది. అయితే అందులో రాష్ట్రాలు చాలా కీలకమైన పాత్ర పోషించాయి. భారత్ యొక్క గొప్పతనం భారతదేశం యొక్క రాజధాని ఢిల్లీలో కాదు, మారుమూల గ్రామాలలో ఉంది భారతదేశం యొక్క గొప్పతనం. అందుకే G20 సమావేశాలను ఈసారి భారతదేశంలోని అనేక ప్రాంతాలలో నిర్వహించాం. మరో అంశం, నిధులు రావడం లేదు అని చెప్పి ఢిల్లీలో ఒక రాష్ట్ర ప్రభుత్వం ధర్నాకు దిగింది. అది నాకు చాలా బాధ కలిగించింది. మాకేమన్నా రాష్ట్రాల మీద వివక్ష ఉంటుందా? లేదు, రాష్ట్రాల మీద మాకు వివక్ష లేదు. దక్షిణ భారతం కావాలి అని చెప్పి ధర్నా చేస్తారా? దక్షిణ భారతం కావాలని చెప్పి ధర్నా చేస్తారా ఢిల్లీకి వచ్చి? దేశం అంటే ఏంటి? మన దేహం లాంటిది కాదా? అన్ని ప్రాంతాలను సమానంగానే చూస్తాం. బొగ్గు మా రాష్ట్రంలో ఉంది, మేమే వాడుకుంటాము అనంటే నడుస్తుందా?
నదులు మా రాష్ట్రంలో ఉన్నాయి, జలాలు మొత్తం మేమే వాడుకుంటాం అంటే కుదురుతుందా? మా రాష్ట్రం మా ట్యాక్సు అంటారు. ఏంటి మా రాష్ట్రం మా ట్యాక్సు? ఇదెక్కడి వితండవాదం? ఇదెక్కడి అసంబద్ధమైన వాదం? దేశమంటే దేహం లాంటిది. దేశాన్ని విభజించే కుట్రలను సహించే ప్రసక్తే లేదు. ఉచిత రేషన్ పథకాన్ని మేము ఖచ్చితంగా కొనసాగిస్తాం. ఆయుష్మాన్ భారత్ పథకం ఎప్పటికీ ఉంటుంది. ఇది మోదీ గ్యారంటీ. కిసాన్ సమ్మాన్ నిధి, పేదలకు పక్కా ఇళ్ల నిర్మాణం కొనసాగిస్తాం. అతి తొందరలో 3.0 వస్తుంది, సిద్ధంగా ఉండండి. ఇదండి నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి ఉపన్యాసం. అందులో చాలా అంశాలున్నాయి, మనం విడివిడిగా తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం అవకాశాన్ని బట్టి. అద్ది విషయం. ధన్యవాదాలు.